Welcome to V News. కేంద్ర బడ్జెట్ పూర్తిగా నిరాశను మిగిల్చిందని AICC member, Vijayawada Congress city president Naraharisetti Narasimha Rao అభిప్రాయపడ్డారు. ఆంధ్రప్రదేశ్ ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా బడ్జెట్ లేదని, ఏపీకి మరోసారి మొండి చేయి మిగిలిందని విమర్శించారు. తీవ్ర ఆర్థిక సంక్షోభంలో కొట్టిమిట్టాడుతున్న రాష్ట్రానికి కేవలం 15,000 కోట్లు మాత్రమే ప్రకటించడం ఆశ్చర్యాన్ని కలిగించిందన్నారు. అది కూడా సాయంగా కాకుండా అప్పుగా ఇప్పిస్తామంటూ చెప్పడం విడ్డూరమన్నారు. ఎన్డీఏలో భాగస్వాములై ఉంటూ రాష్ట్రానికి నిధులు రప్పించడంలో అటు చంద్రబాబు, ఇటు పవన్ కళ్యాణ్ వైఫల్యం చెందారని ఆరోపించారు.
ప్రభుత్వం 2024, 2025 సంవత్సరాలకి ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ అది పేదవాళ్ళకి గొడ్డలి పెట్టు, ఎక్కడా కూడా ఒక భరోసా ఇవ్వలేకపోయారు. అలాగే ఇచ్చిన నగదు తిరిగి తీసుకునే పద్ధతులు తీసుకొచ్చారు. ఎక్కడా కూడా ఒక ధైర్యంగా ముందుకెళ్దామనే పరిస్థితులు కనపడలేదు. ఈ దేశంలో 29 రాష్ట్రాలు ఉంటే ఏదో ఒకటి రెండు రాష్ట్రాలకే మీరు రాయితీలు ప్రకటించాం, అది ఏదో పండగ చేసుకోండి అన్నట్టు చెప్పడం అనేటటువంటిది చాలా నీచమైనటువంటి స్థితి. ఇవాళ మీ సీట్ని నిలబెట్టుకోవడం కోసమే ఇవాళ మీ మద్దతు ఇచ్చేటటువంటి రాష్ట్రాలకి మీరు ఇతోధికంగా చేయగలిగారు తప్ప మిగిలినటువంటి రాష్ట్రాల్లో మొండి చేయి చూపించారు. ఇది ఫెడరల్ వ్యవస్థకి పూర్తిగా విఘాతం కలిగించింది. గతంలో కూడా కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పెట్టిన అంశాలు కూడా తీసుకొచ్చి వాళ్ళు మీరు ఇవాళ బడ్జెట్లో లింకులు చేశారు. అవి సామాన్యులకు అర్థమవుతుంది, వాళ్ళ మేధావులు ఆలోచన చేస్తున్నారు. ఏదేమైనప్పటికీ కూడా ఇవాళ రైతాంగానికి కానీ, నిరుద్యోగ యువతకు కానీ, మహిళల స్వయం కృషి మీద పైకి రావటానికి కానీ, యువ పారిశ్రామికవేత్తలకు కానీ, అలాగే ఇవాళ మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి హామీ పథకం లాంటి పథకానికి కానీ, ఇవాళ ఆంధ్ర రాష్ట్రానికి వచ్చేటప్పటికే విశాఖ స్టీల్కి కానీ, అలాగే కడప స్టీల్ ఫ్యాక్టరీ కానీ, విశాఖ మెట్రో కానీ, అలాగే విజయవాడ మెట్రో కానీ ఇవ్వలేకపోయారు. ఎక్కడ కూడా ఇస్తామని చెప్పలేకపోయారు. ఇవాళ దేశంలో రైల్వే శాఖకు సంబంధించి గత బడ్జెట్లు పెట్టేటప్పుడు ఎన్నో అనూహ్యమైనటువంటి మార్పులు చేర్పులు తీసుకొచ్చారు. ఇవాళ మీరు పెట్టిన బడ్జెట్లో ఓల్డ్ ఏజ్ వాళ్ళకి ఏమైనా రాయితీలు కల్పించారా? కరోనా ముందు వరకు కూడా ఓల్డ్ ఏజ్ వాళ్ళకి ఉండేవి ఫెసిలిటీ ఉండేది, వాళ్ళకి తగ్గింపు ఛార్జీలు ఉండేవి, అవకాశాలు ఉండేవి. అవన్నీ కూడా వాళ్ళు మీరు ఎగ్గొట్టారు. మీరు చేస్తుందంటే ఎక్కడ కూడా ధర్మంగా లేదు, అధర్మంగా చేశారు. పునరాలోచన చేసుకోండి. ఇప్పటికే మిమ్మల్ని ప్రజలు పరోక్షంగా చీకొట్టారు. వాళ్ళ మైనార్టీ ప్రభుత్వంలో పాలన చేస్తున్నారు. ఇవాళ మద్దతు ఇచ్చే రెండు రాష్ట్రాల నాయకులు తప్పుకుంటే ఏ క్షణమైనా మీరు ఇంటికి వెళ్ళిపోవాలి. అది గుర్తెరిగి మీరు ప్రజాపాలన చేయాలని గతంలో కూడా మీరు 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తామన్నారు. 10 ఏళ్ళు 20 కోట్లు ఇవ్వాలి. 20 కోట్లు కాదు కదా, 20 లక్షల ఉద్యోగాలు కూడా ఇవ్వలేని స్థితిలో వాడి కేంద్రం ఉంది. తక్షణం యువజనులకు మీరు మోసం చేశారు, వాళ్ళకి క్షమార్పణ చెప్పాలి. మళ్ళీ ఇదేదో బడ్జెట్ అన్నారు నెలల వ్యవధిలో. అప్పుడైనా యువకులు పెద్దపీట వేయాలి, రైతాంగానికి పెద్దపీట వేయాలి, కార్మికులకు పెద్దపీట వేయాలి, పరిశ్రమలు తీసుకురావాలి, దేశ రక్షణకి ఇంకా ఇతోధికంగా ఫండ్స్ క్రియేట్ చేయాలి, క్రీడలను ప్రోత్సహించాలి.